హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు మరో 2 రోజులలో 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. ఈరోజు ఈ వీడియో అయితే మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం. అలాగే వీరికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి మరో 2 రోజులలో 5 పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. మరి మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు ఈ వీడియోని చూడండి. అలాగే దీనికి సంబంధించి మీరు కనుక పూర్తి వివరణ తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా ఎన్ని పనులు ఉన్నా సరే అవన్నీ పక్కన పెట్టి ఎవరూ లేనప్పుడు ఈ వీడియోని చూడండి. ఇక వీడియోలోకి పూర్తి వివరాల విషయానికి కనుక వచ్చినట్లయితే మొదటిగా మనం వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకోవలసి ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచార్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాలలో నిజానిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకు ఒకసారి మార్చుకునే మనస్తత్వము వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావటానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ అనే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక మంది వీరికి శత్రువులు అవుతారు. మన రాశి చక్రంలో ఉన్న 12 రాశులలోకి కూడా కోపం ఎక్కువగా ఉన్న రాశి ఏదైనా ఉంది అంటే కనుక మొట్టమొదటిగా గుర్తుకు వచ్చే పేరు వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అయితే కోపం తారాస్థాయిలో ఉంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి కోపం వచ్చే పనులు ఏమీ చేయకండి. వీరికి కనుక కోపం ఎక్కువగా వచ్చింది అంటే ఆ కోపానికి ఎవరో ఒకరు వీరి చేతిలో ఖచ్చితంగా బలి అయ్యి తీరాల్సిందే. కాబట్టి వృశ్చిక రాశి వారికి కోపం తెప్పించకుండా ఉండే ప్రయత్నం అయితే చేయండి. కోపం వచ్చే పనులను మానివేయడం అనేది చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపం కొంత సమయం వరకు మాత్రమే ఉంటుంది. వీరికి బోలాశంకరుడు అనే చెప్పుకోవచ్చు. అంటే బోలాశంకరుడు కోపం ఎలా వస్తుందో అలా అన్నమాట. కానీ అంతకంటే ఎక్కువగా మనకు ఏవైనా కోరికలు ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ కూడా నెరవేరుస్తాడని ఈ బోలాశంకరుడు. అలాగే ఎంత కోపం ఉన్నప్పటికీ కూడా చక్కగా వెళ్ళి మీ శరణు వేడుకుంటూ మా యొక్క తప్పు మన్నించి అని చెప్పి మీరు కనుక ఇలా అయితే ఆ దేవుడిని ప్రార్థిస్తారో అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారి దగ్గరకు వెళ్ళి ఇది నా తప్పు, నేను తెలుసుకున్నాను, దయచేసి నన్ను క్షమించు అని ఎప్పుడైతే మీరు అలా వేడుకుంటారో అప్పుడు వెంటనే వారు జాలి తలచి వెంటనే కరిగిపోయి మీ పైన అయితే వారి అనుగ్రహం చూపిస్తారు అన్నమాట. అలాగే ఈ vrucchikaraashi వారు ఒక్కసారి నాది అని అనుకున్నారు అంటే మాత్రం అది ఖచ్చితంగా వారిదే అయి తీరుతుంది. ఇక ఎప్పటి వరకు అయితే ఈ vrucchikaraashi వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవటం అనేది జరిగింది అంటే మన రాశి చక్రంలో ఉన్నటువంటి 12 రాశుల లోకి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయిన వారు మాత్రం ఖచ్చితంగా ఈ vrucchikaraashi వారిని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు నష్టపోలేదు. అలాగే వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోయారని కూడా మనం గమనించవచ్చు. అలాగే వేదిక ఏదైనా ఒక 5 శుభవార్తలు లభించబోతున్నాయని కూడా మనం మాట్లాడుకున్నాం కదా. అందులో మొదటిది దాని గురించి చూసుకున్నట్లయితే కనుక వీరు ఇంట్లో అయితే పెండ్లి బాజాలు మోగబోతున్నాయనే చెప్పుకోవచ్చు. వీరి ఇంట్లో పెళ్లి కాని వారికి ఎవరైతే ఉన్నారో లేదంటే vrucchikaraashi వారు ఎవరైనా పెళ్లి కాని వారు ఉన్నారంటే కనుక మరి అటువంటి వారికైతే పెళ్లి అనేటటువంటిది రాబోతుంది. అలాగే వారికి పెళ్లి జరగబోతుంది అనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకోండి. కాబట్టి మొదటి శుభవార్త అయితే ఖచ్చితంగా ఈ vrucchikaraashi వారి యొక్క పెళ్లికి సంబంధించి ఉండబోతుంది. అలాగే మిగతా 4 శుభవార్తలు ఏమిటో కూడా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే 5 పెద్ద శుభవార్తలు లభించాలి అంటే కొన్ని పరిహారాలు కూడా మీరు ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. అవి ఏంటో కూడా ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ vrucchikaraashi వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ వీడియో ఎప్పుడైతే వింటారో ఆ విన్న 2 రోజుల్లోనే ఈ 5 శుభవార్తలు కూడా మీకైతే అర్థమవుతున్నాయి. కాబట్టి అసలు మిస్ చేయకుండా ఈ వీడియోని చూడండి. కానీ ఈ వీడియోని ఎవరూ లేనప్పుడు మాత్రమే చూడవలసి ఉంటుంది. ఎందుకు అని చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీరు ఈ వీడియో చూసినట్లయితే కనుక మీకు ఈ శుభవార్తలు లభించబోతున్నాయి అని చెప్పి వారికి కూడా అర్థమవుతుంది. మరి అలా కనుక అర్థం అయ్యింది అనుకుంటే అటువంటి సమయంలో వాటిని జరగనివ్వకుండా ఉండే ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క నాశనాన్ని కూడా చాలా ఎక్కువగా కోరుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు అయితే ఖచ్చితంగా ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అలాగే వీలైనంత వరకు మీ యొక్క కోపం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకునే ప్రయత్నం అయితే చేయవలసి ఉంటుంది.
మీరు చక్కగా మీ యొక్క కోపాన్ని కాస్త తగ్గించుకొని అలాగే నలుగురు మనుషులతో కలవడం అనేది మొదలు పెట్టినట్లయితే ప్రతి ఒక్కరి అండదండలు తోడు మీపై ఉంటాయి. మీకు సహాయంగా కూడా ఉపయోగపడుతుంది. కానీ మీరు ఎవరితోనూ కలవడానికి కూడా ఇష్టపడరు. ముఖ్యంగా ఈ వృశ్చికరాశి వారు ఏదైతే సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడరు అన్నమాట. కాబట్టి మీరు బయటకు వచ్చి చక్కగా జనాలలో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంగా ఉంటూ మంచిగా మాట్లాడడం చేస్తూ అందరితో చక్కగా మసులుకోవటం అనేది చాలా అంటే చాలా మంచిది. తద్వారా మీకు చాలా మంచి అనేది చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరితో కలవడానికి మీరు ప్రయత్నాలైతే చేయండి. అలాగే మీకు ఏవైతే అతిపెద్ద శుభవార్తలు ఉన్నాయో అందులో రెండవ శుభవార్త చూసుకున్నట్లు అయితే కనుక నూతన గృహం అనేటటువంటిది కూడా మీరే కొనటం లేదంటే కట్టుకోవటం లాంటిది ఖచ్చితంగా జరగబోతున్నాయి. కాబట్టి ఈ రెండవ శుభవార్తను కూడా మీరు గుర్తు పెట్టుకోండి. అలాగే మూడవ శుభవార్త చూసుకున్నట్లయితే కనుక మీకు ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, అంటే ఇవి ఎప్పటికీ నయం కావు అనుకుంటున్నారో, లేదంటే ఇప్పుడు తగ్గి మరలా తర్వాత వస్తుందేమో అని భయాలు ఉంటాయో, అటువంటిది ఏమైతే ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయి. మీకు సంపూర్ణ ఆరోగ్యం ప్రాప్తి చెందుతుంది. అలాగే మీకు జరగబోయే నాలుగవ శుభవార్త విషయం కనుక చూసుకున్నట్లయితే ల్యాండ్కు సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో, మరి ఆ భూమికి సంబంధించి సమస్యలు అవన్నీ కూడా దూరమైపోతున్నాయి. అంతేకాకుండా దీనితో పాటు మీకు ఏ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా, కోర్టు సమస్యలు అవన్నీ కూడా దూరమైపోతున్నాయి. కాబట్టి ఇది మీ నాలుగవ శుభవార్త. అలాగే మీ ఐదవ శుభవార్త విషయానికి వచ్చినట్లయితే కనుక మీ కెరీర్ మరియు ఆర్థిక అభివృద్ధి చెందబోతుంది. అప్పులు అన్నీ కూడా తీరబోతున్నాయి. అలాగే మీకు రావలసిన డబ్బు ఏదైతే ఉందో అది కూడా ఖచ్చితంగా రాబోతుంది. ఆర్థిక విషయాలలో వృశ్చికరాశి వారికి గొప్ప రోజులు రానున్నాయి. మీ ఆదాయాన్ని పెంచుకోవటానికి మీకు అనేక అవకాశాలు లభిస్తాయి. అలాగే దీర్ఘకాలిక ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిమ్మల్ని మీరు విశ్వసించండి, కానీ నమ్మకమైన నిపుణుని దగ్గర ఆర్థిక సలహా కూడా తీసుకోండి. అలాగే వృశ్చికరాశి వారికి కెరీర్ పరంగా పురోగతికి అనేక గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ వ్యూహంతో ప్రతి మార్పులు విజయాన్ని సాధిస్తారు. కొత్త ఆలోచనలకు ఓపెన్గా ఉండండి.
టీంతో సన్నిహితంగా పనిచేయండి. ఇది మీ కెరీర్లో ముఖ్యమైన అవకాశాలను ఇస్తుంది. మరి ఈ 5 శుభవార్తలు ఇవన్నీ కూడా చక్కగా మీకు లభించాలి అంటే మీ ఇష్ట దైవారాధన ఖచ్చితంగా చేయండి. వృశ్చికరాశి వారు పూజించవలసినటువంటి దైవం durgadevi, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం చేయాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వలన మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్యఫలాన్ని పొందుతుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం దుర్గాయే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.